అమ్మా ఎక్కడున్నా? అమ్మా అమ్మా అమ్మా, ఇదిగో, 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 ఈ నెల జీతం.
మా నాయనే, మా నాయనే, వెళ్ళి స్నానం చేసుకుని రా, ఆమ్లెట్ వేస్తాను.
ఓకే.
నా కొడుకు ఎంత మంచోడో, జీతం అంతా నాకే ఇస్తాడు.
అమ్మా బయలుదేరు, మనం బీచ్కి వెళ్దాం, అట్నుంచి సినిమాకి వెళ్దాం, అట్నుంచి రెస్టారెంట్కి వెళ్ళి మంచి ఫుడ్ తిందాం.
మా నాయనే, మా నాయనే, ఏది టేస్ట్ చూడు.
అబ్బా సూపర్ గా మటన్ టేస్ట్. ఏదైనా మటన్ ఉండాలంటే ఈ ప్రపంచంలో ఎవరైనా సరే నీ తగ్గతను సరే అన్వేషి తినేస్తాను.
నా కొడుక్కి నా చేతి వంటనే ఇష్టం, ఇంకెవరి చేతి వంట తిండు.
ఆ బ్యాగ్ ఇటు ఇవ్వండి.
మా అమ్మేది?
లోపలున్నారు.
అమ్మా ఇదిగో ఈ నెల జీతం. ఏమైందే?
ఆ అమ్మా, మా ఆయన వాళ్ళ అమ్మ బిడ్డే, జీతం అంతా వాళ్ళ అమ్మకి ఇచ్చేస్తాడు.
లాస్ట్ నెల జీతం మా అమ్మకి ఇద్దాం, నా పెళ్ళం అలిగింది. ఈసారి నా జీతం నా పెళ్ళానికి ఇద్దాం. ఇదిగోటే ఈ నెల జీతం.
ఏమండో సుజాత గారు, పెళ్ళైతే కొడుకులు మారిపోతారండి, జీతాలు పిల్లలకి ఇస్తారు, మనకెందుకు ఇస్తారు?
ఏమే బయలుదేరి మన సినిమాకి బీచ్ కి వెళ్దాం.
మా ఆయన ఎంత మంచోడు.
సుజాత గారు ఖాళీగా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదా?
ఎక్కడికి వెళ్తామండి, పెళ్ళైన తర్వాత మన కొడుకులు వాళ్ళ పిల్లల్ని తిప్పుతారు, మనల్ని ఎందుకు తిప్పుతారు?
వెళ్ళు, మీ అమ్మతోనే ఊరేగు.
సరే పదమ్మా, మన ఇద్దరు వెళ్దాం.
నీకు ఇంకా అమ్మ గుర్తుందేంట్రా?
ఏమే మటన్ ఉండవా? ఏది టేస్ట్ ఎలాగుందో చూస్తాను.
చూడండి ఎలాగుందో చెప్పండి.
ఏదైనా మా అమ్మలో వండలేవే నువ్వు.
అయితే పంపేస్తాను, మీ అమ్మని వండమనండి.
ఇదేట్రా బాబు పెళ్లి చేసుకుని తిరగవుతుంది. అమ్మకి ఇంపార్టెన్స్ ఇస్తే పిల్లం ఊరుకోట్లేదు, పిల్లకి ఇంపార్టెన్స్ ఇస్తే అమ్మ ఊరుకోట్లేదు, మధ్యలో నేను నలిగిపోతున్నాను. ఛై!